అందరికీ నమస్తే అండి. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మధ్య ఒక చిన్నపాటి వివాదం మొదలైంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారేమో ఈ ఏది పదిహేడు వందల యాభై కోట్ల లంచం వ్యవహారం మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణ వస్తే దాని మీద చెవిరెడ్డి గారు స్పందిస్తూ అప్పట్లో విద్యుత్ శాఖ మంత్రిగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు కదా, సో ఆయన పాత్ర దీని మీద ఉంది అనేటట్టు ఒక చిన్న చొరకంటించేలా మాట్లాడారు, విమర్శ చేశారు. సో దానికి బాలినేని గారు చాలా సీరియస్ కౌంటర్ ఇచ్చారు. అసలు చెవిరెడ్డి గారికి ఏం సంబంధం? చెవిరెడ్డి గారు ఏమైనా మంత్రివర్గంలో సభ్యుడిగా ఉన్నారా? ఆయనకి ఏమైనా ఆ రోజు క్యాబినెట్లో ఏం జరిగిందో తెలుసా? నేను ఆ రోజు నా దగ్గర క్యాబినెట్ నోట్ ఫైల్ వచ్చింది, నేను సంతకం పెట్టలేదు, నేరుగా మంత్రిమండలి దగ్గరికి వెళ్ళింది. సో ఇది వైఎస్ ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారే కాదు, షర్మిల గారు, విజయమ్మ గారు కూడా వాళ్ళ మీద అసభ్యకరమైన పోస్టులు పెట్టారు అని చెప్పి ఆయన చెప్పాల్సింది చెప్పాడు. సరే, చెవిరెడ్డి గారు తీవ్రమైన ఆరోపణే చేశారు. ఇదే సందర్భంగా ఆయన ఎమ్మెల్సీ కోసం ఎమ్మెల్సీ అవ్వడం కోసం కప్పం కడుతున్నాడు పార్టీకి, అలాగే చంద్రబాబు గారు అపాయింట్మెంట్ కోసం తాపత్రయపడుతున్నాడు అనే వ్యాఖ్యలు కూడా చెవిరెడ్డి గారు చేశారు. సో దానికి కూడా బాలినేని గారు కౌంటర్ ఇచ్చారు. విద్యుత్ శాఖ మంత్రిగా నేను అవినీతి చేసినట్టు నిరూపిస్తే నా కుటుంబంతో సహా నేనేమైనా చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి ఆయన కొంచెం సీరియస్ కామెంట్స్ చేశారనమాట. సరే, ఈ ఓవరాల్ వ్యవహారంలో ఒకటి మాత్రం నిజం, బాలినేని గారు ఒక మాట అన్నారు, నన్ను ఎక్కువగా డిస్టర్బ్ చేయొద్దు, నేను వ్యక్తిగత విషయాలు మాట్లాడితే మీరు ఎవరూ తలెత్తుకోలేరు, నేను చాలా విషయాలు చెప్పగలను, చెప్తే మీరు ఎవరూ తలెత్తుకోలేరు, నువ్వు అమెరికా వెళ్ళి ఏం చేస్తావో నాకు తెలుసు అని ఇలా ఇండైరెక్ట్గా చురకలు ఇచ్చారు. సో ఇక్కడ నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత ఐదేళ్లలో పరిపాలించిన తీరు బహుశా స్వాతంత్రం భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ ఒక్క పార్టీ కూడా ఈ విధంగా పరిపాలించి ఉండదు. చాలా బొక్కలు ఉన్నాయి, చాలా తప్పులు ఉన్నాయి, చాలా నేరాలు, ఘోరాలు, పాపాలు అనేకం ఉన్నాయి. అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమయానుగుణంగా సందర్భానుగుణంగా ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉంటాయి. ఎప్పుడు ఏం బయటకు వస్తాయో తెలీదు. ఇలా మధ్యలో ఈ వివాదాలు రావడం వలన, ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోవడం వలన ఇవి సడన్గా బయటకు వచ్చినా వచ్చేస్తాయి. ఇవన్నీ సడన్గా బయటకు వచ్చినా వచ్చేస్తాయి. ఇప్పుడు బాలినేని గారు మంత్రివర్గంలో సభ్యుడిగా ఉన్నారు, అందులో జగన్మోహన్ రెడ్డి గారికి స్వయన బంధువు అవుతాడు ఆయన. ఆయనకు చాలా విషయాలు తెలుస్తాయి. తన శాఖే కాదు, ఇతర శాఖల్లో జరిగిన విషయాలు కూడా ఆయనకు తెలుస్తాయి, ఖచ్చితంగా తెలుస్తాయి. బాలినేని గారు అప్పట్లో పార్టీలో కూడా టాప్ టెన్ లీడర్స్లో ఆయన కూడా ఒకడు, రీజనల్ కోఆర్డినేటర్గా పనిచేసిన వ్యక్తి. వైసీపీలో ఎవరెవరు ఎంతెంత లంచాలు తీసుకున్నారు, ఏ ఏ శాఖల్లో ఎంత అవినీతి జరిగింది, ఏ అధికారి ఎలా పనిచేశాడు, ఏ మంత్రి ఎలా పనిచేశాడు అనేది మొత్తం ఆయన చెప్పగలడు. ఆయన నిన్న చెప్పలేక చెప్పలేక కొన్ని విషయాలు చెప్పాడు. అప్పట్లో మంత్రులకు స్వేచ్ఛ ఉండేది కాదు, అంతా కూడా సీఎం గారే చూసుకునేవాళ్ళు, అంతా సీఎంఓలోనే జరిగేది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అలా కాదు, మంత్రులకు స్వేచ్ఛ ఉండేది, మేము ఏదైనా ఆలోచించి సీఎం గారికి వైఎస్ గారి గారికి చెప్తే ఆయన దాని మీద మాట్లాడేవారు, మాతో డిస్కస్ చేసేవారు. కానీ జగన్ దగ్గర అలా కాదు, మా దగ్గరికి సడన్గా ఏదో ఒక ఫైల్ పంపించి సంతకం పెట్టమంటారు అంటే ఆయన చెప్పలేక చెప్పలేక కొన్ని విషయాలు చెప్పాడు. ఇంకా బాలినేని గారిని ఒక గంట కూర్చోబెడితే అనేక విషయాలు చెప్పేస్తారు ఆయన, అనేక సంచలనాలు చెప్పేస్తారు ఆయన. సో ఆ పరిస్థితి వైసీపీ తెచ్చుకోకూడదు. వైసీపీలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితుడే బా బాలినేని గారు. చెవిరెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే, బాలినేని గారు రెండు వేల తొమ్మిది, రెండు వేల నాలుగు, తొంభై తొమ్మిదిలో ఎమ్మెల్యే. జగన్మోహన్ రెడ్డి గారు చిన్నప్పటి నుంచి బాలినేని గారికి ఆ ఫ్యామిలీ తెలుసు. సో జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం తెలుసు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు సంపాదించిన ఈ అక్రమాస్తులు, సిబిఐ కేసులు, దానిలో అంతర్గత వ్యవహారాలన్నీ బాలినేని గారికి తెలుసు. సో ఆయన ఎందుకు డిస్టర్బ్ చేయడం? సో దానివలన ఖచ్చితంగా ఆయన బరస్ట్ అయితే మాత్రం వైసీపీ తలెత్తుకోలేదు, వైసీపీలో చాలామంది నాయకులు తలెత్తుకోలేరు. సో ఈ వ్యవహారంలో మాత్రం అంటే ఇక్కడ చెవిరెడ్డి గారికి భాస్కర్ రెడ్డి గారికి సారీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి బాలినేని గారికి ఇంకొన్ని వివాదాలు కూడా ఉన్నాయి. యాక్చువల్లీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు చిత్తూరు జిల్లా, ఆయన చంద్రగిరి ఎమ్మెల్యేగా ఉంటూ ఒంగోలు ఎంపీగా పోటీ చేశారు వైసీపీ తరఫున, ఓడిపోయారు. సరే, ఓడిపోయిన తర్వాత ఆయన మళ్ళీ వెనక్కి వెళ్తారేమోనని బాలినేని గారు అనుకుంటే ఆయనకు జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు భావించారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత నమ్మకస్తుడిగా మారారు పార్టీలో. బాలినేని గారి కంటే చెవిరెడ్డి గారే ఎక్కువ అనేటట్టు బా ఉండేది ఒకనొక సందర్భంలో. అది తట్టుకోలేక బాలినేని గారు చెవిరెడ్డి గారికి జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వడాన్ని బాగా వ్యతిరేకించారు. అసలు ఒంగోలు ఎంపీ సీట్ ఆయనకి ఇవ్వడాన్నే వ్యతిరేకించారు. ఓడిపోయిన తర్వాత జిల్లా అధ్యక్ష పదవి ఆయన ఇవ్వడానికి కూడా వ్యతిరేకించారు. సో ఆయన ఆయన్ను తీవ్రంగా వ్యతిరేకిస్తూ కూడా ఆయన సైలెంట్గా ఉండడానికి, పార్టీ మారడానికి అది కూడా వన్ ఆఫ్ the reason. చాలా కారణాలు ఉన్నాయి, ఇది కూడా ఒక కారణం. సో ఇప్పుడు ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కనుక ఒకవేళ చెవిరెడ్డి గారు ఆ జిల్లాలో అదే నాయకుడిగా అదే హోదాలో కొనసాగితే బాలినేని వర్సెస్ చెవిరెడ్డి అనే వారు ఇప్పుడు స్టార్ట్ అయింది, ఇంకా పీక్స్కి వెళ్తుంది అని చెప్పుకోవచ్చు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఇప్పుడిప్పుడే పూర్తి స్థాయిలో క్యాడర్ని కనెక్ట్ అవుతున్నారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్న వైసీపీ క్యాడర్తో చెవిరెడ్డి గారు ఇప్పుడిప్పుడే కనెక్ట్ అవుతున్నారు. బాలినేని గారు ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని వైసీపీ క్యాడర్తో ఎప్పుడో కనెక్ట్ అయ్యి వాళ్ళ ఇంట్లో మనిషిగా మారి ఆల్మోస్ట్ ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ క్యాడర్ని తనతో పాటు తెచ్చేశారు. తనతో పాటు ఇప్పుడు తెచ్చేశారు. బాలినేని గారితో పాటు వచ్చిన క్యాడర్ ఆయనతో పాటు శాశ్వతంగా ఉంటారా లేదంటే ఎన్నికలకు ముందు మళ్ళీ వైసీపీకి వెళ్ళిపోతారా అనేది కాలం నిర్ణయిస్తుంది. కానీ ఈలోగా అతన్ని డిస్టర్బ్ చేయడం వలన బాలినేని గారు ఇంకా కొంచెం సీరియస్గా ఎఫర్ట్స్ పెడితే చాలా నియోజకవర్గాల్లో వైసీపీ క్యాడర్ ఇంకా డిస్టర్బ్ అయ్యి ఆయనతో పాటు వచ్చేస్తారు. అంటే నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటంటే బాలినేని ఇంకా పూర్తిగా రాజకీయం మొదలు పెట్టాల జనసేన పార్టీలో జాయిన్ అయ్యాక. వీళ్ళు ఇలా డిస్టర్బ్ చేస్తూ ఉండటం వల్ల ఆయన ఇంకా మొదలు పెడతాడు. అలా మొదలు పెడితే వైసీపీకే డేంజర్. అక్కడ వైసీపీకి నాయకులు కూడా దొరకరు కొన్ని చోట్ల. బాలినేని రాజకీయం మొదలు పెడితే అలా ఉంటుంది, చాలా డేంజర్గా ఉంటుంది. అది అన్ని పా పార్టీలకి ముప్పే, తనకి ముప్పే, అయినా సరే రిస్క్ గేమ్ ఆడతాడు ఆయన. సో అటువంటివి వైసీపీ చేతుల్లోనే ఉంది. ఆయన చేత అవన్నీ చెప్పిస్తారా లేదా సైలెంట్గా ఉంచుతారా అనేది.